ఆ స్లైడ్ ప్రజెంట్ చేయండి. మీరే ఇప్పుడు చెప్పాలి వీళ్ళలో మీరు ఎవరు కామ్ అది వీళ్ళిద్దరిలో ఎవరు నెక్స్ట్ ఎవరు ఎవరు?
ఆల్రెడీ మీరు దొరి మీకు దొరికేశారా?
It's Angelina Jolie or Julia Roberts. ఎవరితో వర్క్ చేయబోతున్నారు మీరు?
నాకు జూలియాకి యాక్చువల్గా ఒక లాస్ట్ టైం పార్టీలో ఒక ఆర్గ్యుమెంట్ అయింది. ఆ తర్వాత నుంచి మేము మాట్లాడుకోవట్లేము. ఎల్ఏలో ఉన్నప్పుడు ఒక హాలీవుడ్లో పార్టీలో నేను, జూలియా, టామ్ క్రూజ్.
ఆహా, ఓకే
అక్కడ టామ్ క్రూజ్ కేక్ పెట్టలేదు జూలియాకి. సో తను నాతో పిస్ ఆఫ్ అయ్యి ఆమెకి అప్పటి నుంచి మాటలు లేవు.
oh
సో ఏంజెలినా జోలీ నాకు.
okay, so Angelina Jolie and Naveen Polisetty కాంబినేషన్లో త్వరలో రాబోతున్న సినిమా.
yeah,
Next slide please.
దాని దాని పేరు జోలీ శెట్టి.
ఓకే, అండ్ ఈ శ్రద్ధ కపూర్ ఆర్ పరిణీతి చోప్రా, వీళ్ళలో ఎవరికి ఎవరితోనైనా మీకు గొడవ ఏమైనా అయ్యిందా?
గొడవ ఏం అవ్వలేదు, కాకపోతే నా చాయిస్ శ్రద్ధ. ఎందుకంటే ఇందాక మన వాళ్ళు చెప్పినట్టు అక్కాడు పకాడు ఖీచ్కే పకాడు పకాడు సాలేకో చోడ్ సాలేకో అది. సో నా ఫెలో చిచోరే కాబట్టి నా choice always Shraddha.
చిచ్చోరే Shraddha. Okay, yeah, love you too Shraddha.
Love you Shraddha. Yeah,
Next slide please. Yes, Pariksha Limbu,
వీళ్ళు ఎవరండి అసలు?
వీళ్ళు నేపాల్ యాక్ట్రెస్. మీరు వాళ్ళతో కూడా యాక్ట్ చేయాలని మేము కోరుకుంటున్నాము. మల్లికా మహత్,
ఇది ఇది
మీకు తెలుసు, మీరు last time you went no?
ఇది తిను పంక్సంగ్ కదా, పంక్సంగ్ పరీక్ష లింబు. ఓకే, పరీక్ష లింబు కింద మహిళకా మహత్. ఏవో ఈ పరీక్ష ఏదో పరీక్ష పరీక్ష పెట్టేటట్టు ఉంది. సో it సైడే బెటర్.
It's very better. అంటే మల్లికా మహత్, మల్లికా మహత్ అండ్ Naveen Polisetty.
ఎవరో నాకు తెలియదు ఇది అసలు రియల్ పీపులా ఏ అయినా ఇది?
ఏ రియల్ యాక్ట్రెస్ వీళ్ళు, very famous actress.
okay okay ఓకే సరే.
వీళ్ళ ప్రీ రిలీజ్ ఈవెంట్లు రెండు మూడు నేను చేశా, కానీ తీసే యా యూట్యూబ్లో డిలీట్ చేసేసారు అది.
అవునా, మీరు నేపాల్ నుంచి తన్నుకుంటూ వస్తున్నారా? ఓకే Okay.
Okay, next slide please. వీళ్ళు వీళ్ళు Korean, South Korean actress.
కంసమిదా తనన తంశినన తంశదే హోరొరొరొ తంబురొరొ తంబో కిమ్ జుమ్ జూ. వాళ్ళకి అర్థమైపోయింది, సబ్ టైటిల్స్ వేసుకోండి కింద.
So I think you working with Kim Yo Jong, Kim Yo Jong and Naveen Polisetty.
Kim జుమ్ Jong
అతి త్వరలోనే కొరియన్ కాంసమితా కొసబసా.
కంసమిదా కంసమిదా కసమ సమస కస. నెక్స్ట్,
లాస్ట్ అండ్ ఫైనల్, వీళ్ళిద్దరిలో మీరు ఆల్రెడీ యాక్ట్ చేశారు, కానీ గివెన్ అ ఛాన్స్ మళ్ళీ ఎవరితో యాక్ట్ చేయాలనుకుంటున్నారు? పెట్టామా ఫిట్టింగు? అనుష్క శెట్టి ఆర్ మీనాక్షి చౌదరి?
వీళ్ళిద్దరితోటి ఎవరన్నా డైరెక్టర్స్ ఎవరైనా చూస్తుంటే వీళ్ళిద్దరు హీరోయిన్స్ ఉన్న స్క్రిప్ట్ ఏదన్నా రాయరా?
ఏ
ఇటు సైడ్ స్వీటీ, ఇటు సైడ్ మీను ఉంటే నా డ్రీమ్ ప్రాజెక్ట్ అయిపోద్ది అది.
Wow,
So please next generation writers, ఇదిగోండి ఇది పోస్టర్ తీసుకోండి.
ఏ ఏఐలో జనరేట్ చేసేస్తారు.
లేదు, నిజంగానే రాయండి. ఏ ఎందుకు?
Okay, done. So thank you so much. And ఇప్పుడు మీరు మాట్లాడతారా లేకపోతే డాన్స్ చేస్తారా?
Thank you.
ఫస్ట్ యా
ఫస్ట్ చెప్పేస్తా సినిమా గురించి, తర్వాత మా క్రూ అందరితో డ్యాన్స్ వేపిద్దాం.
ఎస్, రండి రండి.
వీళ్ళందరూ చాలా ఇంట్రోవర్ట్స్ చాలామంది, వీళ్ళందరితో ఒకసారి డ్యాన్స్ వేపిస్తే మా క్రూ అందరితో.
ఓకే, గాంధీ గారు, యువరాజ్ గారు, ఎస్.
అందరు గారు మీరు అందరు మాట్లాడేశారు? అందరూ అందరూ
అందరు ఎవరిని పోనిచ్చే, నేను ఎందుకు పోనిస్తాను, ఆల్మోస్ట్ కవర్డ్ ఎవ్రీబడి.
ఇంకెవరు? యువరాజ్ సార్ మాట్లాడారా?
బాయ్ మాట్లాడారు. అయ్యో పాపం వాళ్ళ ఆవిడకి కూడా వడ్డాణం కొనిస్తానని చెప్పాడు, బర్త్డే వస్తుందని చెప్పారు.
ఓకే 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 చెప్పండి, రండి ప్లీజ్.
మెయిన్ ముక్క మర్చిపోయింది తను.
నేను ఒక అంటే యాక్ట్రెస్గా నేను చాలా ఫీల్ అయిపోయి ఆ, చెప్పడం మర్చిపోయాను. ఆ, ఈ మూవీలో రెండు పాటలు పాడాను. ఈ రెండు పాటలు ఏ కాకుండా ఈ మూవీకి amazing music and background score ఇచ్చిన మిక్కీ జే మేయర్ గారికి సభాముఖంగా thank you చెప్పుకుంటున్నాను. He is an amazing wonderful music director. ఇప్పటికే ఆయన ఎన్నో పాటలు నేను పాడడం జరిగింది. ఈ మూవీలో కూడా భాగం చేయడానికి చాలా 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 thanks చెప్తున్నాను. చిన్మయి, నువ్వు కూడా ఏమైనా చెప్తావు?
Oh, actually yes, Mickey Mickey has done a great job. అసలు ఆ, పాటలే కాదు, ఈ ఆంధ్ర టు తెలంగాణ అయితే అమేజింగ్గా ఇచ్చారు. కానీ సినిమా చూసిన తర్వాత మీకు తెలుస్తుంది మిక్కీ ఎంత బ్యూటిఫుల్గా బీజిఎం ఇచ్చారో. ఆ, అన్ని సీన్స్ ఎలివేట్ చేశారు. అండ్ అసలు దానికి సీన్స్ కూడా ఇంకొక ఐదు రెట్లు పది రెట్లు పండాయి. So thank you Mickey so much. I know you're not able to be here today, but we miss you and thank you so much.
ఆయన ఇంకా బ్రతికే ఉన్నాడు. అలా అలా నువ్వు లాస్ట్లో కొంచెం ఎమోషన్ ఎక్కువైపోయింది, we miss you. ఆయన ఇక్కడే ఉన్నాడు, ఏదో పోస్ట్ ప్రొడక్షన్ వర్క్స్ వర్క్స్లో ఉన్నాడు ఆయన. Love you Mickey, thanks for the wonderful score like the team said. <clears throat> Warangal my జానే జిగర్స్, ఎప్పుడు నాకు జాతిరత్నాలు ప్రీ రిలీజ్ ఈవెంట్ టైంలో కూడా గుర్తుంది. ఆ రోజు మీరు ఎంత ధైర్యం ఎంత ఎనర్జీ ఇచ్చి పంపించారంటే next day book my show open చేస్తే టికెట్లు అంతా జర్ర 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 అని లేచిపోయాయి. సో వన్స్ అగైన్ ఇక్కడ వరంగల్కి వచ్చి ఈ ప్రీ రిలీజ్ ఈవెంట్ చేసుకోవడం నాకు చాలా సంతోషంగా ఉంది. ఈ సినిమాకి మేము అటు భీమవరం నుంచి మొదలెట్టి ఇందాక మా పాటలో చెప్పినట్టు ఆంధ్ర టు తెలంగాణ మొత్తం అన్ని ప్లేసెస్ కవర్ చేసాం. అలాగే రేపు అమెరికా కూడా టూర్కి వెళ్తాము ఆఫ్టర్ the film. And ఈ సినిమా గురించి అందరూ చాలా చాలా చెప్పారు. సో నేను చెప్తే ఇంకా అడిషనల్గా మా సినిమా గురించి మేము చెప్పుకున్నట్టు ఉంటుంది. బట్ ఒకటి మాత్రం గ్యారంటీ ఇస్తాను నేను మీ అందరికీ, ఏజెంట్ సాయి శ్రీనివాస ఆత్రేయ టైంలో మాకు డిస్ట్రిబ్యూషన్ కూడా దొరకని పరిస్థితులు. అది పది షోలు మ్యాక్సిమం పది షోలు ఇస్తారని అన్నారు. అలాంటిది ఒక స్క్రీనింగ్ జరగంగానే మీరందరూ వెళ్ళి చూసి వెంటనే ట్వీట్లు పెట్టి వర్డ్ ఆఫ్ మౌత్ ఎంత స్ట్రాంగ్గా చేపించి దాన్ని సూపర్ హిట్ చేశారు. అలా నా జర్నీలో ప్రతి సినిమా ఏమంటారు రివ్యూ కానీ ఇది కానీ పక్కన పెట్టేస్తే నా ప్రతి సినిమాకి మార్కెటింగ్ నవీన్ చాలా బాగా ప్రమోషన్స్ చేస్తాడని అంటారు కొంతమంది. అది అది తప్పండి, నేనేం చేయను. నా సినిమాకి మార్కెటింగ్ చేసేది మీరందరూ, ఆడియన్స్ మాత్రమే. సో ప్రతిసారి నా సినిమాని మీ భుజాల మీద తీసుకెళ్ళి రేపు బుకింగ్ ఓపెన్ చేసిన దగ్గర నుంచి రేపు టికెట్ విండో వరకు మోస్తున్న మీ అందరికీ thank you, thank you so much. మీ ప్రేమ, అభిమానం, మీరు చూపించే ఈ రెస్పాన్స్, ఈ ఎనర్జీ, ఈ వరుస విజయాలతో నాలో ఎంత స్ఫూర్తిని, ఎనర్జీని నింపారంటే ఆ ఎనర్జీకి డబుల్ ఎంటర్టైన్మెంట్ ఇద్దామని నేను ఫిక్స్ అయ్యాను. ఆ ఫిక్స్ అయిన తర్వాతే ఈ Anaganaga Oka Raju కథ రాయడం జరిగింది. దీన్ని మా టీం అందరు, ఇక్కడ మీకు కనిపిస్తున్న టెక్నీషియన్స్ వీళ్ళందరూ దానికి చాలా చాలా బాగా కాంట్రిబ్యూట్ చేసి Anaganaga Oka Raju మీరు ఏ నమ్మకంతో అయితే నా సినిమాలకు వచ్చి వాటిని సూపర్ హిట్ చేశారో అదే నమ్మకంతో ఇప్పుడు టికెట్ కౌంటర్ ఓపెన్ అయింది. ఈ రోజే బుకింగ్స్ ఓపెన్ చేశాము. అటు బుక్ my షోలో, డిస్ట్రిక్ట్ యాప్లో ప్రతి చోట మెల్లమెల్లగా బుకింగ్స్ మెల్లమెల్లగా ఓపెన్ చేస్తున్నారు. ఆల్రెడీ యూఎస్ఏలో బుకింగ్స్ ఓపెన్ అయ్యాయి. మా ఓవర్సీస్ ఆడియన్స్ అందరికీ love you so much. Already U S bookings అన్ని ట్రెండింగ్లో ఉన్నాయని ఇందాక మెసేజ్ వచ్చింది. So thank you so much. నేను కష్టపడేది జస్ట్ ఈ నమ్మకం కోసమే. ఎంత టైం అయినా కూడా తీసుకొని మీకు అందరికీ ఒక మంచి సినిమా అందించాలనే మా అందరి ప్రయత్నం. సో అలాంటి ప్రయత్నంలోనే ఈ Anaganaga Oka Raju అనే సినిమా వస్తుంది. So please book your tickets. నేను ఎందుకు చెప్తున్నానంటే నేను ఇవాళ మా టీం అందరికీ మేము సినిమా చూస్తున్నప్పుడు మేము చాలాసార్లు చూస్తాం కాబట్టి అప్పుడప్పుడు మా జడ్జ్మెంట్ కానీ మా రియాక్షన్ కానీ తప్పు అవ్వచ్చు. కానీ లాస్ట్ వన్ వీక్లో మా టీంలో కానీ అసలు ఈ సినిమాతో సంబంధం లేని చాలామందికి మేము ప్రైవేట్ స్క్రీనింగ్స్ వేసాం. ఆ స్క్రీనింగ్స్లో వాళ్ళు నవ్వి నవ్వి ముందుకు పడిపోతున్నారు. ఇమోషనల్ పార్ట్లో అంత ఇమోషన్స్తో వాళ్ళు వచ్చి హగ్ చేసుకోవడం, లాస్ట్కి లే లేచి చప్పట్లు కొట్టడం, ఇలాంటి రియాక్షన్స్ అన్నీ చూసిన తర్వాత మాకు చాలా చాలా సంతోషంగా అనిపించింది. One and half two years journey Anaganaga Oka Raju అనేది, ఆ జర్నీకి ఒక ఇలాంటి ఫైనల్ రియాక్షన్స్ చూస్తున్నప్పుడు, మా టీంకి ఏ సంబంధం లేని వ్యక్తులు ఇలా రియాక్ట్ అవుతున్నప్పుడు, రేపు రేపు థియేటర్స్లో మీరందరూ కూడా పండక్కి మీ ఫ్యామిలీస్తో, ఫ్రెండ్స్తో, కజిన్స్తో అందరితో వెళ్ళి ఆ రచ్చ రచ్చ చేస్తూ ఆ ఎనర్జీ, నా సినిమాల్లో మీరు ఏదైతే ఎనర్జీ కోరుకుంటారో ఆ ఎనర్జీ, ఆ ఎంటర్టైన్మెంట్ ఉంటూనే ఈ సినిమాలో ఒక సర్ప్రైజ్ ఎలిమెంట్, ఒక బ్యూటిఫుల్ ఎమోషనల్ డ్రామా కూడా నడిపిస్తున్నాం సెకండ్ హాఫ్లో. సో ఆ ఎమోషన్స్కి కూడా జనాలు కనెక్ట్ అవుతున్నారు. ప్రైవేట్ స్క్రీనింగ్స్లో అంత లేచి చప్పట్లు కొట్టే అంత రియాక్ట్ అవుతున్నారంటే మాకు మేము మా టీం అందరూ మొన్న స్క్రీనింగ్లో చాలా చాలా ఏడ్చాం. యాక్చువల్గా ఇక్కడ అందరూ నవ్వుతున్నారు కానీ మేమందరం చాలా ఎమోషనల్ అయిపోయాం. సో మీరు జనవరి ఫోర్టీన్త్ మార్నింగ్ మీరు జస్ట్ చేయాల్సిందల్లా టికెట్స్ బుక్ చేసుకొని వచ్చి థియేటర్స్లో కూర్చోండి. మిగతా మీకు బోర్ కొట్టకుండా ఎంటర్టైన్ చేసి ఒక మంచి సినిమా, పండగ సినిమా అంది అందించే బాధ్యత మా అందరిది. Thank you so much once again. Anaganaga Oka Raju అనే సినిమా చాలామంది నన్ను అడుగుతుంటారు ఫ్యామిలీ బ్యాక్గ్రౌండ్ లేకుండా ఇక్కడ దాకా ఎలా వచ్చావని. దానికి నా సింపుల్ ఆన్సర్, నాకు ఫ్యామిలీ బ్యాక్గ్రౌండ్ లేకపోయినా బ్యాక్గ్రౌండ్లో చాలామంది ఫ్యామిలీస్ ఉన్నారు. So thank you so much.
Thank you very much. ఈ ఫ్యామిలీస్ అందరికీ మిమ్మల్ని అందరినీ ఎంటర్టైన్ చేయడానికి నేను నా చివరి శ్వాస దాకా నేను ప్రయత్నిస్తాను. Thank you so much.
Thank you, thank you so much Naveen. Wish you super success. And ఒక మంచి హుక్ స్టెప్తో ఎండ్ చేద్దామా?
హుక్ స్టెప్ అంటే గుర్తొచ్చింది, ఈ పండక్కి మన బాస్ హుక్ స్టెప్ థియేటర్స్లో చూశారు కదా ఎలా ఉందో. సో మా గురువు గారు చిరంజీవి గారు ఆల్రెడీ థియేటర్స్లో ఒక ఎనర్జీ సెట్ చేసేసారు ఆయన హుక్ స్టెప్ తోటి. మళ్ళీ గ్యాంగ్ లీడరు ఆ నైంటీస్లో మేము ఎలా అయితే చిరంజీవి గారిని చూసి ఒక ఈలేసేవాళ్ళమో ఆ సీను, ఆ ఎనర్జీస్ ఆయన థియేటర్లో సెట్ చేసేసారు. So thank you so much boss once again. మీరు మా అందరికి ఒక ఎగ్జాంపుల్ సెట్ చేశారు పండక్కి. అదే ఎనర్జీ తోటి, ఆ ఎనర్జీ బాస్ ఇచ్చిన ఎనర్జీని అలా తీసుకొని రేపు పద్నాలుగు నాడు మేము ఆ ఎనర్జీని కంటిన్యూ చేయబోతున్నాము Anaganaga Raju థియేటర్స్లో. అలాగే రవితేజ గారు నాకు చాలా చాలా ఇష్టమైన వ్యక్తి. ఎందుకంటే నేను ఒక చిన్న మధ్యతరగతి కుటుంబం నుంచి వచ్చి హీరో అవ్వాలనుకున్నప్పుడు నా కళ్ళ ముందు కనిపించే ఎగ్జాంపుల్స్ వీళ్ళందరూ, చిరంజీవి గారు కానీ రవితేజ గారు కానీ, వీళ్ళంతా వీళ్ళందరినీ నేను ఆదర్శంగా తీసుకొని నేను కృష్ణానగర్లో ఆడిషన్స్కి తిరిగేటప్పుడు నా నా స్ట్రగుల్ పీరియడ్లో నాలో హోపు, ధైర్యాన్ని నింపిన ఎగ్జాంపుల్స్ వీళ్ళందరూ. సో వీళ్ళందరితోటి నా సినిమా సంక్రాంతికి రావడం, ఆ సంక్రాంతి పండగ అల్లుడిని నన్ను నాకు నన్ను మార్చిన మీ అందరికీ చాలా చాలా thanks. మా ప్రభాస్ అన్నయ్య రాజా సాబ్ సినిమా డార్లింగ్, ఎంత మళ్ళీ ఆ డార్లింగ్ లుక్, ఫ్యాన్స్ని ఎంటర్టైన్ చేయాలని ఆయన ప్రతి సినిమాలో ఏదో విధంగా కొత్త కొత్తగా ట్రై చేస్తున్నారు as an artist. So hats off to Prabhas అన్న. అండ్ ప్రతి ప్రతి పండగకు వచ్చే ప్రతి సినిమాని ఈ రోజుల్లో ఏమైపోయిందంటే సోషల్ మీడియాలో ఏఐ వచ్చినప్పటి నుంచి ఏది నిజమో ఏది అబద్ధమో ఎవరికి తెలియదు. సో ఈ రోజుల్లో మనం చేయాల్సిందల్లా ఒకటే, ఒక ట్రైలర్ చూసి ఆ ట్రైలర్ మీకు నచ్చిందంటే ఆ టీము ఎవరు పనిచేస్తున్నారు, దానిలో ఉన్న టాలెంటెడ్ ఆర్టిస్ట్ వాళ్ళందరూ మీకు ఇష్టమైతే వాళ్ళ పేరు మీద, ఆ ట్రైలర్ పేరు మీద నమ్మి మీరు వెళ్ళి ఫస్ట్ షోకి రండి. దాని తర్వాత మిమ్మల్ని అందరినీ ఎంటర్టైన్ చేసే బాధ్యత మాది, తెలుగు సినిమాది. So thank you so much. మీరున్నందువల్లనే ఈరోజు తెలుగు సినిమా ప్రపంచవ్యాప్తంగా ఇంత ఫేమస్ అయింది. సో ఈ పండక్కి ఆ ఎనర్జీ, ఆ అరుపులు, ఆ రచ్చ మీ అందరి కోసం waiting in Anaganaga Raju. Thank you so much.
And yes, let's have the song please.
మొత్తంగా మోతెక్కి పోవాలన్నా.
ఓకే, చరణం నుంచి ప్లే చేయండి. ఎస్, సో జనవరి పద్నాలుగో తారీఖున మనకి సినిమా విడుదలవుతుంది. తప్పకుండా వెళ్ళి థియేటర్స్లో వాచ్ చేద్దాము. మీ అందరికీ ముందుగానే సంక్రాంతి పండుగ.